హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ TAMILNADU GOVT Telugu 4వ తరగతి పాఠాలని మనము చూడబోతున్నాము. జన్మభూమి, దీన్ని రచించింది వచ్చేసి శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలువరా నీ జాతి నిండు గౌరవము. ఇక్కడ వచ్చేసి ఏ దేశం ఏగినా అంటే నువ్వు వచ్చేసి ఏ దేశానికి పోయినా సరే, ఏ పీఠం ఎక్కినా సరే, నువ్వు వచ్చేసి ఒక మేనేజర్ పోస్ట్లోనో లేకపోతే వచ్చేసి దానికి కంపెనీకే ఓనర్ అయినా సరే, పొగడరా నీ తల్లి భూమి భారతిని, భారతదేశాన్ని వచ్చేసి పొగడు, నిలువరా నీ జాతి నిండు గౌరవాన్ని, నీ యొక్క గౌరవాన్ని, భారతదేశపు గౌరవాన్ని అన్నిటా నువ్వు వచ్చేసి ప్రచారం చెయ్యి. అంటే ప్రచారం చెయ్యి అంటే ప్రతి ఒక్క చోట వచ్చేసి మన యొక్క భారతదేశం యొక్క గౌరవాన్ని నింపు అని అర్థం అనమాట. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించిన ఆడట్టి స్వర్గఖండమున. మనం వచ్చేసి పూర్వపుణ్యమో లేదా మనకు కలిగినటువంటి యోగ బలమో మనకు తెలియదు, కానీ మనం వచ్చేసి ఈ యొక్క భారతఖండంలో మనము జన్మించినందుకు స్వర్గఖండం అనమాట ఇది వచ్చేసి. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోసి ఈ తల్లి కనక గర్భమున. కాబట్టి నువ్వు వచ్చేసి ఈ యొక్క భారతదేశ గౌరవాన్ని నిలుపు, భారతదేశంలో నువ్వు పుట్టినందుకు ఎంతో గర్వించు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పాటని చెప్తూ ఉన్నారనమాట. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేదురా మన వంటి పౌరులెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక ఓడల జెండాలు ఆడునందాక. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేదురా మన వంటి పౌరులెందు. మన యొక్క భారతదేశంలో పుట్టినటువంటి వ్యక్తులు వచ్చేసి ఏ దేశంలోనూ లేరు, మన యొక్క భారతదేశంలోనే ఉన్నారనమాట. అటువంటి పౌరులు వచ్చేసి సూర్యుని వెలుతురులో వచ్చేసి ఒక పడవ, ఒక ఓడలో మన యొక్క జెండాని నిలిపి దాన్ని రెపరెపలాడేటట్టు మనము చూసుకోవాలి. అంటే ప్రతి ఒక్క దగ్గర వచ్చేసి మన యొక్క జాతీయ జెండాని నిలపమని అర్థం అనమాట. అందాక గల ఈ అనంత భూస్థలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. మన యొక్క భారతదేశం లాంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెన్లు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతమును. అంటే మన భారతదేశాన్ని వచ్చేసి పొగుడు, భారతదేశాన్ని వచ్చేసి బాలగీతములతో పాడు అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. ఈ యొక్క చిత్రానికి రంగులు వేయండి. పై చిత్రంలో ఉన్నటువంటి వాటి పేర్లను వరుసగా రాయండి. అక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటనేది వరుసగా రాయండి.
ఈ యొక్క పాఠంలో వచ్చేసి Tamil Nadu గవర్నమెంట్ తెలుగు వాచకంలో వచ్చేసి జన్మభూమి అనేటువంటి లెసన్లో పై చిత్రంలో ఉన్నటువంటి వాటి పేర్లు వచ్చేసి వరుసగా రాసినట్లయితే మనకు వచ్చేసి ప్రధానోపాధ్యాయుడు కనిపిస్తున్నారు, విద్యార్థులు కనిపిస్తున్నారు, విద్యార్థినులు కనిపిస్తున్నారు, తర్వాత ఉపాధ్యాయులు, అధ్యక్షులు, చెట్లు, తరగతి గదులు, జెండా మరియు తోరణాలు, అలంకరణ సామగ్రిలు మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి మన యొక్క ప్రతి ఒక్క పాఠశాలల్లో ఇవన్నీ మనము చూడగలుగుతాము. ఇవన్నీ ఉండడం వలన మనం వచ్చేసి స్వతంత్ర దినోత్సవం రోజు లేదా గణతంత్ర దినోత్సవం రోజు మనం వచ్చేసి జాతీయ జెండాని ఎగరవేసేటప్పుడు ఇవన్నీ మనము ఆచరణ పాటించడము జరుగుతుంది. వాళ్ళందరూ వచ్చేసి జెండాకి సెల్యూట్ చేస్తూ ఉన్నారనమాట.